ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రాజ్యాంగం ద్వారా ప్రజల సమిష్టి వ్యక్తిగత గౌరవం రెండింటినీ పరిరక్షించాలని రాజ్యాంగ నిర్మాతలు కోరుకున్నారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. దేశీయ విమానయాన మార్కెట్ ప్రపంచవ్యాప్తంగా మూడవ అతిపెద్ద వ్యవస్థగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. పాడి పరిశ్రమ దేశానికి మూలస్తంభమని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ ఎస్పీ సింగ్ బఘేల్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. వార్తల వివరాలు. రాజ్యాంగం ద్వారా ప్రజల సమిష్టి వ్యక్తిగత గౌరవం రెండింటినీ పరిరక్షించాలని రాజ్యాంగ నిర్మాతలు కోరుకున్నారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకుని దేశంలోని అనేక వర్గాల ప్రజానీకం భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేస్తున్నారని తెలిపారు. పార్లమెంట్లోని సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్ వేదికగా రాష్ట్రపతి అధ్యక్షతన డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవ సభను ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రాజ్యసభ విపక్ష నేత మల్లికార్జున్ ఖర్గే, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ భారత పార్లమెంట్ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు ఉదాహరణగా నిలుస్తోందన్నారు. రాజ్యాంగం జాతీయ గుర్తింపుకు మూలస్తంభమని రాష్ట్రపతి పేర్కొంటూ,
हमारे संविधान की अंतरात्मा जिन आदर्शों में अभिव्यक्त होती है वो आदर्श है सामाजिक, आर्थिक एवं राजनैतिक न्याय, स्वतंत्रता, समता और बंधुता। मुझे ये देखकर हर्ष होता है कि इन सभी आयामों पर संसद सदस्यों ने संविधान निर्माताओं की परिकल्पनाओं को यथार्थ स्वरूप प्रदान किया है। हमारी संसदीय प्रणाली की सफलता के ठोस प्रमाण के रूप में आज भारत विश्व की तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनने की ओर तेज गति से अग्रसर।
దేశీయ విమానయాన మార్కెట్ ప్రపంచవ్యాప్తంగా మూడవ అతిపెద్ద వ్యవస్థగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. హైదరాబాద్లో రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో Safran aircraft engine services India S A E S I సౌకర్యాన్ని ప్రధానమంత్రి ఢిల్లీ నుంచి దృశ్య మాధ్యమ విధానంలో ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సఫ్రాన్ సౌకర్యం భారతదేశాన్ని ప్రపంచ maintenance, repairs and operations M R O హబ్గా మార్చేందుకు దోహదపడుతుందని చెప్పారు. భారతదేశ విమానయాన రంగం వేగంగా విస్తరించడంతో ఎంఆర్ఓ సౌకర్యాల అవసరం కూడా పెరిగిందని నరేంద్ర మోదీ చెప్పారు. ఈ సౌకర్యం వల్ల యువతకు హైటెక్ ఏరోస్పేస్ రంగంలో కొత్త అవకాశాలు లభిస్తాయన్నారు. దేశంలో విమాన ప్రయాణానికి ప్రాధాన్యత పెరుగుతూనే ఉందని, ఈ అవసరాన్ని తీర్చడానికి విమానయాన సంస్థలు మరింతగా సేవలను విస్తరింపచేస్తున్నాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
साथियों, आप भी जानते हैं, पिछले कुछ वर्षों में भारत का एविएशन सेक्टर अभूतपूर्व गति से आगे बढ़ा। आज भारत दुनिया के सबसे तेजी से बढ़े डोमेस्टिक एविएशन मार्केट में शामिल है। हमारा डोमेस्टिक मार्केट अब दुनिया में तीसरा सबसे बड़ा मार्केट है। आज भारत के लोगों का एस्पिरेशंस एक नए आसमान पर है। ऐसे में भारत में एयर ट्रैवल की डिमांड लगातार बढ़ रही है और इसलिए हमारे एयरलाइंस लगातार अपने एक्टिव फ्लीट को बढ़ा रही है। भारत की एयरलाइन कंपनियों ने एक हज़ार पाँच सौ से ज्यादा नए एयरक्राफ्ट का ऑर्डर दिया है।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం న్యూఢిల్లీలో ఈరోజు సమావేశమైంది. ఈ సందర్భంగా తీసుకున్న నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయుల సమావేశంలో వెల్లడించారు. Rare earth magnet production R E M P కోసం ఏడు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించిందని తెలిపారు. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా ఆర్ఈఎంపీ పథకాన్ని చేపట్టిందని పేర్కొన్నారు. అదేవిధంగా పూణే నగరంలో మెట్రో రైల్ పొడిగింపుకు తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించినట్లుగా వివరించారు. Devbhoomi Dwarka Karnalas railway line doubling పనులకు ప్రభుత్వం అనుమతినిచ్చిందని చెప్పారు. దీనికోసం పద్నాలుగు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు కేటాయించినట్లుగా అశ్విని వైష్ణవ్ తెలియజేస్తూ,
मेट्रो के मैन्युफैक्चरिंग का अब हंड्रेड परसेंट आत्मनिर्भर भारत बन चुका है और मेट्रो कोचेज भारत अब एक्सपोर्ट भी करने लगा है। हाल ही में न्यूजीलैंड और ऑस्ट्रेलिया को भारत से मेट्रो कोचेज एक्सपोर्ट हुए हैं और मेट्रो कोचेज के जो कंपोनेंट्स होते हैं, बोगी, प्रपल्शन, व्हीकल इलेक्ट्रॉनिक्स, ये सारे के सारे भारत से अब यूरोप को एक्सपोर्ट होने लगे हैं और अभी बहुत जल्दी भारत में बने propulsion equipment Switzerland, Germany, France, Spain और पोर्चुगल इनको एक्सपोर्ट होने वाले हैं और कुछ कुछ चालू भी हो गए।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పాడి పరిశ్రమ దేశానికి మూలస్తంభమని కేంద్ర మత్స్య, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎస్పీ సింగ్ బఘేల్ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన జాతీయ పాల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశం ప్రపంచంలోనే అత్యధికంగా పాలను ఉత్పత్తి చేస్తోందని తెలిపారు. శ్వేత విప్లవం రైతులను మధ్యవర్తుల బారి నుండి విముక్తి చేసి వారి పనికి తగిన గౌరవాన్ని ఇచ్చిందన్నారు. శ్వేత విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్ చేసిన ప్రశంసనీయమైన సేవను కేంద్ర మంత్రి ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాజ్యాంగం భారతదేశం ఆత్మ అని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. ఢిల్లీ అసెంబ్లీలో ఈరోజు జరిగిన రాజ్యాంగ దినోత్సవ వేడుకల సందర్భంగా కాఫీ టేబుల్ పుస్తకాన్ని ప్రారంభించిన ఉపరాష్ట్రపతి ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశాన్ని ఆత్మనిర్భర్ భారత్ వైపు నడిపించే ప్రయాణం సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం అనే రాజ్యాంగ సూత్రాల నుండి ప్రేరణ పొందిందని చెప్పారు. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించిందని గుర్తు చేశారు. అదేవిధంగా దేశంలో ఇరవై ఐదు కోట్లకు పైగా ప్రజలను దారిద్ర్య రేఖ నుండి బయటకు తీసుకురావడం ఇటీవల సాధించిన విజయంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా, ముఖ్యమంత్రి రేఖా గుప్తా హాజరయ్యారు.
ఆధార్ డేటాబేస్లో ఖచ్చితత్వాన్ని పాటించే క్రమంలో Unique Identification Authority of India U I D A I దేశవ్యాప్తంగా రెండు కోట్లకు పైగా మరణించిన వ్యక్తుల ఆధార్ నెంబర్లను తొలగించింది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా నుంచి ఈ సమాచారాన్ని సంస్థ సేకరించిందని కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇప్పటిదాకా ఒకరికి కేటాయించిన ఆధార్ నెంబర్ను మరొకరికి కేటాయించడం జరగలేదని పేర్కొంది. ఒక వ్యక్తి మరణించినట్లయితే ఆ వ్యక్తి ఆధార్ నెంబరును తొలగించడం ద్వారా వ్యక్తి గుర్తింపును దుర్వినియోగం చేసి మోసాలకు పాల్పడి సంక్షేమ పథకాల లబ్ధిని పొందకుండా చేయవచ్చని తెలిపింది. కుటుంబంలో ఎవరైనా మరణిస్తే సంబంధిత వ్యక్తి అధికార మరణ ధృవీకరణ పత్రాన్ని కుటుంబ సభ్యులు my Aadhaar portal ద్వారా పొందుపరచాలని విజ్ఞప్తి చేసింది. రెండు వేల ముప్పైలో జరిగే శతాబ్ది కామన్వెల్త్ క్రీడలకు అహ్మదాబాద్ నగరం ఆతిథ్యం ఇవ్వబోతోంది. రెండు వేల పది కామన్వెల్త్ క్రీడల తర్వాత భారతదేశం ఈ కార్యక్రమాన్ని మరోసారి నిర్వహించనుంది. గ్లాస్గోలో జరిగిన జనరల్ అసెంబ్లీలో డెబ్బై నాలుగు కామన్వెల్త్ దేశాల ప్రతినిధులు ఈ నిర్ణయాన్ని ఆమోదించారు. రెండు వేల ముప్పై శతాబ్ది కామన్వెల్త్ క్రీడల్లో పదిహేను నుండి పదిహేడు క్రీడలుంటాయని, పూర్తి కార్యక్రమాన్ని వచ్చే ఏడాది ఖరారు చేస్తామని కామన్వెల్త్ స్పోర్ట్స్ తెలిపింది. జాతి నిర్మాణంలో ముఖ్యమైన స్తంభంగా Union Public Service Commission U P S C నిలుస్తుందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పేర్కొన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ శతాబ్ది సమ్మేళన ప్రారంభ సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ, దేశ ప్రజాస్వామ్య పరిపాలనా పరిణామంలో యూపీఎస్సీ వంద సంవత్సరాల ప్రయాణం కీలక అధ్యాయంగా ఉందని ప్రశంసించారు. లక్షలాది మంది యువ భారతీయులను ప్రజాసేవకు అంకితమయ్యేలా ఈ సంస్థ ప్రేరేపించిందన్నారు. వాతావరణం. పంజాబ్, అస్సాం, మేఘాలయ, హిమాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో రానున్న ఇరవై నాలుగు గంటల్లో పొగమంచు కమ్ముకుంటుందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. అండమాన్ నికోబార్ దీవుల్లో ఉరుములతో కూడిన భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆ శాఖ పేర్కొంది. కేరళ, మాహే, తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది. గౌహటి వేదికగా జరిగిన రెండో టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా నాలుగు వందల ఎనిమిది పరుగుల తేడాతో విజయం సాధించింది. రెండో ఇన్నింగ్స్లో ఐదు వందల నలభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ నూట నలభై పరుగులకు ఆలౌట్ అయింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాజ్యాంగం ద్వారా ప్రజల సమిష్టి, వ్యక్తిగత గౌరవం రెండింటినీ పరిరక్షించాలని రాజ్యాంగ నిర్మాతలు కోరుకున్నారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. దేశీయ విమానయాన మార్కెట్ ప్రపంచవ్యాప్తంగా మూడవ అతిపెద్ద వ్యవస్థగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. పాడి పరిశ్రమ దేశానికి మూలస్తంభమని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ ఎస్పీ సింగ్ బఘేల్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.